ఇగో ఈ పెద్ద మనిషి కనబడుతుండా? ఒకసారి ఈయన చూడుర్రి. ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి పూర్తి స్థాయిలో అనేక రక అనేక రకాలైన వార్తలను మీరు ప్రసారం చేస్తున్నారు. నేను చూసిన ఈ అంశాలకు సంబంధించి ప్రధానంగా కూడా చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఆ వ్యక్తి మీద వ్యక్తిగతంగా, రాజకీయంగా రకరకాలుగా కూడా డ్యామేజ్ చేస్తూ వ్యక్తిగతంగా చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నది. ఎగ్జాంపుల్ మీకు చెప్తే ఒకసారి ఆలోచించండి. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది kcr మేడకేస్తున్నారు. విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి kcr మేడకేద్దాం అనుకున్నారు. ఫోన్ ట్యాంపరింగ్ kcr మేడకేద్దాం అనుకున్నారు. దాంతోపాటు ఫార్ములా ఈ రేస్తో ఈయన యొక్క వారసత్వానికి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిళ్ళు. అప్పుడు లిక్కర్ స్కామ్ అంటూ వీళ్ళ వారసత్వానికి ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఒకసారి ఆలోచించండి, ఒక ప్రాంతీయ పార్టీ మీద రెండు జాతీయ పార్టీలు ఎంత కుట్రపూరితంగా ఎంత రకాలుగా ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెడుతున్నాయి. ఈ వయసులో కూడా తన చివరి శ్వాస వరకు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ అస్తిత్వం కోసం, ఈ తెలంగాణ ఆత్మగౌరవం కోసం, ఈ తెలంగాణ ఎదుగుదల కోసం, ఈ తెలంగాణకు సంబంధించి అభివృద్ధి బాటలు వేయడం కోసం, ఈ తెలంగాణ మీద మళ్ళీ డేగ కన్ను లెక్క ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఎదురు చూడకుండా ఎక్కడికక్కడ కట్టడి చేసి తెలంగాణ రక్షకుడిగా మారేటాయన kcr. నేను kcr గురించి గొప్పగా చెప్పాలంటే ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. దిల్దార్ మనిషికి సంబంధించి ఈయన ఆరోగ్యం మీద పుకార్లు షికార్లు చేయడం రకరకాలుగా రకరకాలుగా గత ఇరవై ఏళ్ళుగా kcr మీద నానా రకాలుగా నానా రకాలుగా యాగి చేస్తూ యాగి చేస్తూ వార్తలు వేస్తూనే ఉన్నారు. నేనేమంటున్నా అంటే కల్వకుంట్ల చంద్రశేఖరుడు అనేట ఆయన ఈ తెలంగాణ రాష్ట్రానికి చాలా అవసరం, గుండెకాయ లెక్క. మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి దాదాపుగా మొన్న కన్నెపల్లి పంప్ హౌస్ ఓపెన్ చేయండి అని అన్నారు. ఎందుకన్నారు? పదిహేను జిల్లాలకు సంబంధించి ఇరవై రెండు లక్షలకు పైచిలకు కూడా ఎకరాలకు నీళ్లు అందిస్తాయి ఆ కన్నెపల్లి మోటార్ ఆన్ చేస్తే. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది సుమారుగా కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందిస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరుడు ఆరోగ్యం బాగోలేకపోతే దగ్గినా తుమ్మినా జ్వరం వచ్చినా కొన్ని కొన్ని ఛానళ్లలో తమ్లేని చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. చావు బతుకుల మధ్య kcr అట. ఏం రాబాయ్, కొంచెమన్నా నీతి నియత ఉండాలి కదా. ఎందుకు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరుడు అనేటాయన దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిండు, ప్రతిపక్ష పాత్రలో ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణలో గజానికి కూడా నీళ్లు అందకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పూర్తి స్థాయి రెండు వేల ఇరవై రెండు వరకు సారీ రెండు వేల ఇరవై రెండు వరకు పూర్తి స్థాయిలో కూడా కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందించిండు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరుడే. ఆనాడు అసెంబ్లీ సాక్షిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనేటాయనే, మీరు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అంటే మీరు చీకటిగా మారిపోతుంది, మీకు పరిపాలన చేత కాదు, దాంతో పాటు నక్సలిజం పెరుగుతుంది అన్నాడు. కల్వకుంట్ల చంద్రశేఖరుడు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది.
మీకొక్క రూపాయి కూడా ఇయ్యను పో, ఏం చేసుకుంటావో చేసుకో అని మనల్ని ఎగతాళి చేసినప్పుడు అదే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సుక్కలు చూపెట్టిండి కల్వకుంట్ల చంద్రశేఖరుడు. ఈరోజు పూర్తి స్థాయిలో మన కాళ్ళ దగ్గరికి ఎండాకాలంలో కూడా మత్తళ్ళు పోస్తున్నాయంటే దానికి కారణం ఈ కల్వకుంట్ల చంద్రశేఖరుడు. అరే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, దాంతోపాటు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చిండు. అది మిషన్ భగీరథనా మిషన్ భగీరథనా మిషన్ కాకతీయనా పక్కన పెడితే, రైతుల సంక్షేమం కోసం రైతు బంధు వేసిండు, రైతు బీమా వేసిండు, రైతుకు సంబంధించిన భరోసా ఇచ్చిండు. అరే ఇన్ని చేస్తే కల్వకుంట్ల చంద్రశేఖరుని పట్టుకుని పూర్తి స్థాయిలో ఏదో జరిగిపోతుంది, ఆయన ఆరోగ్యం మీద పుకార్లు షికార్లు చేస్తారు, మళ్ళీ ఈయనకు సవాళ్ళు వేస్తారు. అరే భయ్ ఇగో ఈయన గీడు ఉన్నాయి చూడు ఎంటికలు, గిల్ల స్నానం చేస్తా అంటే ఊసిపోయినంత ఎంటిక కాదు ఒక్కొక్కరు రాజకీయ అనుభవం. ఈ తెలంగాణలో నేను చెప్తున్నా. పార్టీ పెట్టిండు, అంతకుముందు ఏంది డిప్యూటీ స్పీకర్గా పనిచేసిండు, కేంద్ర మంత్రిగా పనిచేసిండు, ఏందనుకుంటారు ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా రకరకాలుగా అన్ని హోదాలలో పనిచేసిన వ్యక్తిని పట్టుకొని ఎవరి నో కాస్త గౌరవం ఇవ్వాలి కదా. అరే మా ముఖ్యమంత్రి అంటే మా ముఖ్యమంత్రిని గౌరవ యనుముల రేవంత్ రెడ్డి గారు అంటాం. అరే విపక్ష పార్టీకి సంబంధించిన నేత, మాజీ ముఖ్యమంత్రి, అనేక హోదాలలో పనిచేసిన వ్యక్తిని పట్టుకొని మీ నోటికి వచ్చినట్టు నరం లేని నాలుకే ఏదైనా మాట్లాడుతుంది, మేము ఎట్లయినా మాట్లాడతామంటే ఎట్లా బై? మా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన చంద్రశేఖరుడు మాకు ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ఊపిరి. మీ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు అవసరం లేకపోవచ్చు. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు యనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, ఆ ఏది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరైతే మంత్రులైనా లేదా ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలైనా అది కల్వకుంట్ల చంద్రశేఖరుడి భిక్ష. ఎట్లా అంటే ఈయన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం తీసుకురాకపోతే మీ జీవితాలు ఏందో ఆలోచించురు ఒకసారి. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరుని పట్టుకొని ఇక కొన్ని ఛానళ్లలో ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా ఏం రాస్తారు భయ్? ఎన్ని రోజులు రాస్తారు? ఎన్ని రోజులు బట్టగాల్సి మీదేస్తారు? నిజం నిలకడ మీద ఏదో రోజు తెలుస్తుంది కదా. చాలా రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అరే ఏం రాతలు ఏం రోతలు కల్వకుంట్ల చంద్రశేఖరుడి మీదనైనా రాసేది? ఏం ఏం తక్కువ చేసిండండి? ఒకసారి మీకు చెప్తా. ఇదే కేసీఆర్ కు సంబంధించి చాలా రకాలుగా చాలా మంది మాట్లాడతారు కదా. ఈ ఈ చాలా రకాలుగా ఎవరికి నోటుకొచ్చినట్టుగా వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. మీరు నేను నాలుగే నాలుగు అంశాలు చెప్తా. ఏంది అంటే కేసీఆర్ నాయకత్వంలో మిషన్ భగీరథ సక్సెస్ కాలేదా, మిషన్ కాకతీయ సక్సెస్ కాలేదా, రైతు బంధు సక్సెస్ కాలేదా, రైతు బీమా సక్సెస్ కాలేదా, కాళేశ్వరం వంటి పలు అభివృద్ధి ప్రాజెక్టులు సక్సెస్ కాలేదా, కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ కూడా అనేక సంక్షేమ పథకాలు కూడా సక్సెస్ అయినాయి కదా.
ఇన్ని సక్సెస్ చేసి తెలంగాణ రాష్ట్రానికి గౌరవం ఇద్దామయ్యా. నేనేమంటున్నా అంటే ఆత్మగౌరవం కోసమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చింది కూడా నీళ్లు నిధులు నియామకాలు ఒకవైపు అయితే దాంతోపాటు ఆత్మగౌరవం దెబ్బతిని మనం బానిసల్లా బ్రతకాల్సిన అవసరం లేదు. మన తెలంగాణ మనకున్నది, గావాలెవలో వచ్చి పెద్ద మనుషుల ఒప్పందంతోనే తెలంగాణ రాష్ట్రాన్ని గుంజుకపోయిలు, మన రాష్ట్రాన్ని మనం తెచ్చుకుందాం అనుకున్నాడు. అరే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏం చేసిల్లు బై గుడ్డు గుర్రాల పనులు దోమిల్లా, కొడుగుడ్డు మీద ఈకలు బీకిల్లా. అప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఎందుకు రాలే? పదవుల కోసం ఆశపడి మోకరిల్లిన బ్యాచ్ కాదా? ఆ రోజు పైసల కోసం ఆశపడ్డ బ్యాచ్ కాదా? మరి పంతొమ్మిది రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు అనేక రకాలుగా పోరాటాలు చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరుడికి ఎన్నో రకాలుగా ఆఫర్స్ వచ్చినాయి. ఆనాడు నాకు తెలిసి ప్రణబ్ ముఖర్జీ అనుకుంటా, ఎగ్జాక్ట్ పేరు అదే కాదు, బై మిస్టేక్ చెప్తున్నా, మిస్టేక్ ఆ పేరు అంటే డైరెక్ట్గానే చంద్రశేఖర్ జీ నీకేం కావాలనో చెప్పు, గవర్నర్ కావాలన్నా కేంద్ర మంత్రి పదవి కావాలన్నా నీకేం కావాలనో చెప్పి అని గదవ పట్టుకొని బతిమాలినట్టు బ్రతిమాలినట్ట. లేదు సార్ నాకు తెలంగాణ ఒక్కటి ఉంటే చాలు సార్ అన్నాడట, నాకు తెలంగాణ వస్తే చాలు సార్ అన్నాడట, నాకు ఏ పదవి అవసరం లేదు సార్, తెలంగాణ వచ్చినాక ఇంట్లో ఊకొని ఉండవన్నా రాజకీయాలు చేయన చేయకన్నా చేయను సార్ అని చెప్పిండట. అరే గంత దిల్దార్ మనిషిని పట్టుకొని ఎవరికి వచ్చినట్టు రాతలు ఎవరికి ఇచ్చిన ఇష్టం వచ్చినట్టు రాస్తే రాస్తే ఎట్లా? ఒక విపక్ష పార్టీకి సంబంధించిన ఒక పార్టీ నేత, మాజీ ముఖ్యమంత్రి, ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని ఈయన ఆధ్వర్యంలోనే వచ్చింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాలే మరి ఆ గుర్ర గుడ్డి గుర్రాలతోని ఈయనను పట్టుకొని ఇష్టానుసారంగా ట్రోల్ చేసి ఎవరికి నచ్చినట్టుగా ఎవరికి ఎవరికి పడితే వాళ్ళు రాస్తున్నారు. సో నేనేమంటున్నానంటే ఈ కల్వకుంట్ల చంద్రశేఖరుడు తెలంగాణ రాష్ట్రానికి ఎప్పటికైనా ఒక ఊపిరి లాంటిది. ఈయన ఊపిరి ఆగిపోయేంత వరకు కూడా ఈయన గుండె తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కొట్టుకుంటది, ఇక్కడ ఉండే నాలుగు కోట్ల మంది ప్రజల కోసం కొట్టుకుంటది. కాబట్టి ఆ గుండెకు మనం కాపాడుకోవాలి. ఎందుకంటే అనేక రకాల ఆరోపణలు ఎవరైనా చేస్తారు, నేను చేస్తా మీరు చేస్తారు, ఆరోపణ పరస్పర ఆరోపణ అనేది రాజకీయం రాజకీయం వరకే ఉండాలి. అంతేగాని దాన్ని మళ్ళీ ఏది సాగదీసి సాగదీసి చేయొద్దు, మనకు అనవసరం. ఈ చంద్రశేఖరుడు తెలంగాణ రాష్ట్రానికి చాలా అవసరం. ఎవడు ఏదన్నా చెప్పుకొని, ఎవడు ఏదన్నా మాట్లాడి, ఎవడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. కానీ నేనేమంటున్నా అంటే కేసీఆర్ విలువ తెలిసినోడు, కేసీఆర్కు నేనేం ఏది భజన చేయమంటలేను, బాంచన అంటలేను, దండం పెట్టంటలేను, కాలు మొక్క అంటలేను. నేనేమంటున్నానంటే ఒక వ్యక్తికి గౌరవం ఇద్దాం. గౌరవాన్ని తీసేసినట్టు మీ ఇష్టం వచ్చినట్టుగా తంబ్లైన్స్ పెట్టుకొని ఎవరికి నచ్చినట్టుగా వారు చేయకూరు. ఇగో.